హాయ్ అండి, మిగిలిపోయిన కూర అరటికాయలతోటి మనం అరటికాయ బజ్జీ వేస్తే అదిరిపోయిద్ది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. మన ఛానల్లో వచ్చేసి కొన్ని ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా క్రిస్పీగా ఎలా చేసుకోవాలో ఫుడ్ వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. మిస్ కావద్దంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్. నేనైతే 2 అరటికాయలు తీసుకున్నాను ఫ్రెష్వి.
చేసుకోండి.
అవైతే నీట్గా వాష్ చేసుకొని పైన తోలు మొత్తం తీసేయాలి. మనకి ఏ షేప్ కావాలో ఆ షేప్లో చిన్న చిన్న కట్ చేసుకోవాలి. మీకు చిన్నగా ఇష్టం లేకపోతే
పొడవుగా కూడా కట్ చేసుకోవచ్చు, బ్రింజాల్ షేప్ లాగా. అవి కట్ చేసి పక్కన పెట్టేసి ఒక బౌల్లో పావు శనగపిండి, అందులో చిటికెడు ఉప్పు, సోడా వేసి 2 టైమ్స్ బాగా మిక్స్ చేయాలి. తర్వాత కొన్ని కొన్ని వాటర్ పోస్తూ ఒకటే షేప్లో బాగా తిప్పాలన్నమాట, బబుల్స్ ఏం రాకుండా.
కొంచెం ఓపికతో కొన్ని కొన్ని వాటర్ పోసి మంచి తిప్పేస్తే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. మనం ఎంత బాగా మిక్స్ చేస్తే అంత మంచి టేస్ట్గా వస్తుంది. మనం ఖాళీ టైంలో కానీ టీవీ చూస్తూ కానీ స్నాక్స్ లాగా కానీ ఇవి తింటూ ఎంజాయ్ చేయొచ్చు. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు మిస్ కాకుండా చూస్తారు. అట్టికాయ కాబట్టి మనం ఏ షేప్లో కట్ చేసుకున్నా మంచిగా ఉడికిద్ది, లోపల ఉడికిద్దా లేదా అని కన్ఫ్యూజ్ కాకుండా మరి మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవచ్చు. నేనైతే చిన్న చిన్న కట్ చేసాము. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి మనకు తగినంత మంచి నూనె వేసి బాగా వేడెక్కే వరకు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి.
నెక్స్ట్
నెక్స్ట్ మీకు ఏ రెసిపీ కావాలో నాకు కామెంట్ చేయండి, నేను తప్పకుండా ఆ రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇంకా ఆయిల్ వేడెక్కాక మనం కొంచెం కొంచెం తిప్పుకుంటూ ఒక్కొక్క బనానా తీసుకుంటూ ఆయిల్లో వేయాలి.
చిన్న చిన్నగా కట్ చేసిన బనానా ఉంది కదా, అది శనగపిండిలో మొత్తం పట్టేటట్టు అటు ఇటు ముంచి మంచి మంచి నూనెలో వేసుకోవాలి. ఒక మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచిగా నూనెలో వేయించాలి.
5 మినిట్స్
మనం మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, హైలో పెట్టుకోవద్దు, ఎందుకంటే లోపల మంచిగా ఉడికిద్ది. హైలో పెట్టేసి ఎమ్మటే పైన ఉడికిద్ది కానీ లోపల ఉడకదు.
బనానా కాబట్టి చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. అరటికాయ అంటే ఇష్టం లేని వాళ్ళు ఇలా బనానా బజ్జీ చేసి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మిస్ కాకుండా ప్రతి ఒక్క వీడియో మీరు చూస్తారు.
ఇలా వెదర్ చాలా
చాలా చల్లగా ఉన్నప్పుడు కూడా ఇలా ఈజీ వేలో బనానా బజ్జీ చేసుకుని తింటే చాలా సూపర్గా ఉంటుంది. ఇది ఓన్లీ 5 మినిట్ ప్రాసెసే, ఎక్కువ ఏం కూడా పట్టదు, ఏం ఇంగ్రీడియంట్స్ కూడా ఏం అవసరం లేదు దీనికి. ఓన్లీ శనగపిండి, సోడా, ఉప్పు, అరటికాయ, మంచి నూనె, ఇవి ఉంటే
మా మదర్ అయితే ఎంజాయ్ చేస్తూ వేస్తుంది చూడండి.
మరి మీకు నెక్స్ట్ ఎలాంటి రెసిపీ కావాలో నాకు కామెంట్ చేయండి. నేను తప్పకుండా ఆ రెసిపీతో మీ ముందుకు వస్తాను. ప్లీజ్ మన ఛానల్ని లైక్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. చూడండి ఎంత ఎమ్మీగా ఉందో అరటికాయ బజ్జీ. ఇది బయట తీసుకోవడం కన్నా మనం ఇంట్లోనే తయారు చేసుకుని తింటే చాలా హెల్త్ కూడా మంచిది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంతోసేపు పట్టదు, ఓన్లీ 5 మినిట్సే.
ఇంకా మా కన్నగారు తింటాడో
తినడో అనుకున్నాం కానీ ఇది మాత్రం చాలా సూపర్గా తినేసాడు. ఎక్కువేం లేదు, జస్ట్ ఒక్కటే ఇచ్చేమో, అది మాత్రం చాలా సూపర్గా తినేసాడు. ఇట్లా వీక్లీ వన్స్ కానీ మంత్లీ ట్వైస్ కానీ ఇలా చేసుకుని తింటే అదిరిపోయిద్ది. వెదర్ క్లైమేట్ చల్లగా ఉన్నప్పుడు మరీను.
అర్జెంటుగా
పిల్లలతో ఎక్కడికన్నా బయటకు వెళ్ళాలనుకున్నా ఇలా స్నాక్స్ చేసి బాక్స్లో పెట్టుకొని వెళ్ళొచ్చు. బనానా కాబట్టి హెల్త్ కూడా చాలా మంచిది.
చూడండి బనానా
లోపలతో సహా మంచిగా ఉడికింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి నాకు అయితే కామెంట్ చేయండి.
మీకు తెలుసు కదా, మన
ఛానల్లో తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి టేస్టీగా ఫుడ్ ఎలా చేసుకోవాలో మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాను. అవి మిస్ కావద్దంటే మీరు ఒక లైక్ ఇచ్చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చింది కాబట్టి మీరు నా వీడియోస్ ఏం మిస్ కాకుండా చూసేస్తారు. ఇంకా ఫైనల్గా బనానా బజ్జీ తినేసి చాయ్ తాగకపోతే ఎలా, చాయ్ కూడా తాగేసి కంప్లీట్ చేసేసాము. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి.